పాపం వాళ్ళు తింటారు మళ్ళీ పని చేసుకుంటారు.
మేడం ఏం లేదు, మనం మనం మన పని మనం
Good morning, good morning Vestige, good morning leaders అందరు కూడా. సో ఇక్కడ చూస్తారు కదా, మా ఊరికి వచ్చినాం ఈరోజు. నేను చెప్పినా కదా మా ఊళ్ళో ఫ్లాట్ తీసుకుందాం అని చెప్పి, మా ఊర్లోకి వెళ్ళి నాంపురం వెళ్ళి డబ్బులు కట్టి ఇక్కడ ఆగినాము. సో వీళ్ళందరూ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే చిన్నప్పుడు పని చేస్తాం కదా పొలం దగ్గర. సో యాక్చువల్గా మ్యారేజ్ అయిన తర్వాత శంకర్ సార్ నన్ను పని చేయనీలే కదా, కానీ ఈరోజు మాత్రం నాకు నాకు నచ్చినట్టు నేను మట్టిలో దిగాల్సి వచ్చింది. చాలా బాగుంది. సో ఈ ప్లేస్ ఇక్కడ పుట్టపాక నియర్, అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా నారాయణపురం కోట. సో అక్కడ దూరంగా ఉన్నది నారాయణపురం, చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ వీళ్ళు పత్తి సీడ్స్ పెడుతున్నారు, పత్తి గింజలు పెడుతున్నారు. సో వాళ్ళంతా ఫాస్ట్ పెట్టిర్రు, నాకు అంత ఓపిక లేదు, కొద్దిసేపు అయితే పెట్టిన. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ నెక్స్ట్ వీక్లో మా దగ్గర పొలంలో పెట్టి డైరెక్ట్ నేను ల్యాండ్ కొనుక్కున్నా అని చెప్పినా కదా, అగో అదో ల్యాండ్లో మేము కూడా సీడ్స్ వేయడానికి రెడీ చేస్తున్నాం. సో మీకు కూడా మీకు నచ్చినట్టు లైఫ్ లీడ్ చేయాలంటే, ఏది అనుకుంటే అది జరగాలంటే కంపల్సరీ సెలక్షన్ చేసుకోండి. ఎవరి లైఫ్ కోసం వాళ్ళు వర్క్ చేయండి, ఎందుకంటే వేరే వాళ్ళకి నచ్చినట్టు కాదు, మనకు నచ్చినట్టు లైఫ్ లీడ్ చేస్తేనే చాలా హ్యాపీగా ఉంటుంది. So thank you so much. Hi leaders, bye. So అందరికి కూడా ఇగో ఒక అమ్మ ఒక అక్క చెల్లితో కలిసి పనిచేసినట్టుంది నాకు. నిజంగా నేను అలసిపోయినట్టుంది, వాళ్ళు పని చేస్తారు నేను అలసిపోతున్నా ఇక్కడ.
అందరు అట్నే లేచారు, చెయ్యి ఊపురి. అందరు అట్నే లేవుర్రి లేవురి ఇక చాలు. ఆ, ఆమె అందరు అందరు
ఇగో వీళ్ళంతా పుట్టు నారాయణపురం అందరిది. అగో కొత్తగూడెం, నారాయణపురం దగ్గర కొత్తగూడెం మండలం, నారాయణపురం మండలం చౌటుపల్లి వస్తుందా, యాదాద్రినా?
కొత్తగూడెం సూపర్. అనంతపూర్ యాదాద్రి భువన
యాదాద్రి. సో రేపు మనకు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖు యాదాద్రి భువనగిరి ఉంది కదా. సో యాదగిరి గుట్ట బూ బూట్ క్యాంప్ దగ్గర ఇది కూడా.
బూట్ క్యాంప్.
సో యాదా యాదాద్రి జిల్లా నారాయణపురం మండలం Kothagudem village. So thank you so much.
Thank you.
కొత్తగూడెంలో మాకు చుట్టాలు ఉన్నారు.